ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇప్పుడైతేనేమో మేమైతే ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఊరు అయితే వెళ్తున్నామండి. ఎందుకంటే
నువ్వు మాట్లాడమే, మాట్లాడు నీకెందుకు?
మా పెద్దమ్మ వాళ్ళు అయితే ఇంట్లోకి వెళ్తున్నారంట, గృహప్రవేశం అనమాట. ఇంకైతే మమ్మల్ని అయితే రమ్మని చెప్పి ఇన్వైట్ చేశారు. కనుకని చెప్పి నేను బావ అయితే కలిసి వెళ్తున్నాము. బావ నువ్వేమైనా చెప్పేది ఉందా?
నేనేం చేయడం, నువ్వే చెప్పేది.
బయలుదేరుతాను ఇంకా. సరే ఇంక పోదామా?
పోదాం.
అండి ఇంకా ఆడికి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా ఆడ మా అక్కాయళ్ళు, మా అన్నయ్యళ్ళు, మా పెద్దనాన్నలు, మా మావయ్యలు అయితే చాలా మంది ఉన్నారు. వాళ్ళ చేత హాయ్ చెప్పించి అయితే ఇంక వాళ్ళందరినీ అయితే మీకు చూపించి పరిచయం చేస్తాను. ఇంకా తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఇంక ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది.
ఇల్లు చూపి.
సరేనండి, ఇంక మా పెద్దమ్మ ఊరు వెళ్తున్నాం కదా, ఇంకా ఆడే వాళ్ళ ఇల్లు ఇంకెలా కట్టుకున్నారు ఏదనేది ఇంక ఇల్లు ఆడండి మొత్తం అయితే మీకు చూపిస్తాను, తప్పకుండా చూసేయండి. చుట్టాలను కూడా పరిచయం చేస్తాను. సరే బాబాయ్
బా.
హాయ్. ఏంది బాయ్?
Hi bye bye bye.
మా అమ్మ సిగ్గుపడిపోయిందండి చూడండి, అసలు మరి దారుణం మా అమ్మ.
ముందు ఫస్ట్ టైం
సరేనండి, ఇంక మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను చూడండి. అదిగోండి, ఇంకా లోనకి పోయి ఇల్లు పెద్దమ్మ చెప్పు, పెద్దమ్మ చెయ్యు ఇట్టాను.
బోరకట్ట పైకి లేకపోనాయి, దాని కింద చీపురు నేను పెడతలే, సెట్ చేస్తలే చెల్లికి.
అదిగోండి, ఇంక లోనకి పోయి మొత్తం చూపిస్తాను ఎలా కట్టారు అనేది. అన్నయ్య హాయ్ చెప్పు అన్నయ్య.
ఎవరు?
నువ్వే సిగ్గుపడుతున్నాడు అన్నయ్య. అదిగోండి, ఇంక అయితే బాత్రూమ్ అనమాట. అది చూడండి, ఇంకా పైన లైట్లు కూడా వేసారు ఇలా పారుతుందని చెప్పేసి. ఇవన్నీ టైల్స్ వేయకండి. ఇది పారే గోడ కూడా కట్టి ఇటో గేటు ఇటో గేటు. అదిగోండి, ఇంక ఇది గొంతు అనమాట. పైకి పోవడానికి మెట్లు ల్యాండ్. ఇంకా అది బాత్రూమ్. ఇంకన్నీ టైల్స్ మెట్ల కింద. ఇది వచ్చేసరికి కిచెన్ చూడండి ఎంత బాగుందో చూపిస్తాను. అదిగోండి కిచెన్ సెటప్. అదిగోండి మా అన్నయ్య పెళ్లి కోసం అని చెప్పేసరికి ఇల్లు బాగా చేసి తిరుగు ఏదో ఆడుకుంటున్నా దాకా. అదిగో అదిగోండి బాహుబలి కటింగ్ అంట. చూడండి ఎలా ఉందో. ఇంకా దేవుడు పాటలు పెట్టారు, ప్రార్థన పెడదామని. ఇంకా హాల్లోకి వెళ్దాం. మధ్యలో బావ వచ్చి విశ్రాంతి తీసుకుంటున్నాడు అనమాట అత్తాల ఇంటికి వచ్చి. అదిగోండి చూడండి. తప్పు బావ, నువ్వు లేచి పని చేయాలైతే.
నువ్వు చేయి నా
ఇదిగోండి హాల్ ఇది. అదిగో చూడండి. ఓ ఎన్నాళ్ళ నుంచి అనుకుంటే ఇప్పుడు కట్టారు, 20 సంవత్సరాల నుంచి అసలు మట్టే అనమాట ఇదంతా. అదిగోండి టైల్స్ ఎలా ఉన్నాయి.
ప్రతి ఒక్కరు
ఏం బావా?
ప్రతి ఒక్కరికి ఒక రోజు వచ్చింది.
నిజమండి, 20 సంవత్సరాలు అనమాట స్లాపు ఒక గది, అదే మట్టి రూమ్ అంతా. ఇదంతా మేము వచ్చి ఉన్నామండి, అంతా మట్టే.
ఓపికతో ఎదురు చూస్తుంటే.
ఓపికతో ఉంది మా పెద్దమ్మ, అదిగోండి, అందుకే అంత ఇల్లు కట్టారు. ఈ గదేమో స్లాబ్ వేసి పెంచుకున్నారు. ఇదంతా మా మేన మా ప్లానింగ్ అనమాట. చూపిస్తాను. ఇంకా పైన లైట్లు, ఇంకా బట్టలు సర్దారు ఈడ. ఇంకేడైతే బట్టలు సర్దారండి, అయిగోండి. కింద కూడా టైల్స్. 20 సంవత్సరాల ఓపికతో ఎదురు చూస్తే ఇల్లు అయిందండి. ఇంకా అప్పుడంటే మట్టి అసలు మీకు కెమెరా ఫ్లిప్ చేసి చెప్తాను. సరేనండి, ఇంక ఇప్పుడైతే ఇల్లు అయితే చూపించాను కదా ఎంత బాగా కట్టారు. అప్పుడైతే ఒక గది, దాని ముందు వరండా అనమాట, అది మట్టి. ఇంకా మట్టి తలుపుకోవటం, దుమ్ము లేవటం, తలుపులు కూడా ఇరుగున్నాయి. ఇంక 20 సంవత్సరాలు దాంట్లోనే ఉన్నారు. 20 సంవత్సరాల క్రితం అనమాట దీన్ని స్లాబ్ పోసింది. ఇంక దాంట్లో మట్టి వచ్చినా వాన వచ్చినా జల్లు కొట్టేది, కరెంట్ ఉండేది కాదు, ఏం ఉండేది కాదు. అంటే మా పెద్దమ్మ వాళ్ళ ఊరు వచ్చి నెల ఉన్నాను నేను 10th అయిపోయినాక. అంటే ఇంకా ఆడ ఎందుకని చెప్పి ఎడ పిల్లలు ఒక్కళ్ళు అని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చేసామండి. అప్పుడైతే ఇంకా ఉండలేకున్నాము. ఇంకా వానకి జల్లు కొట్టేది, అసలు ఎంత ఇరుకయ్యేదంటే అంత ఇరుకయ్యేది. ఏదైనా ఫంక్షన్కి వచ్చినా కానీ ఉండటానికి ఉండేది కాదనమాట. ఇంకా అలా ఉండేది. 20 సంవత్సరాలు బాగా ఓపికతో ఉండేది ఇల్లు అయింది. అవునా కదా? నిజమండి.
ఓకే అండి, అంటే మీకు ఒక విషయం చెప్పాలి. అంటే ఇప్పుడు వీళ్ళకంటూ ఒక రోజు వచ్చింది కదా, అదే విధంగా ప్రతి ఒక్కరికి ఒక రోజు అంటూ వచ్చింది. కానీ ఓపికతో ఎదురు చూస్తూ ఉండి మనం చేసిన పని మనం చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఒక రోజు ఎవరికైనా కానీ ఒక రోజు మంచి రోజు తప్పకుండా వచ్చింది. ఓకేనా?
ఇప్పుడు ఇంకా అప్పట్లో అయితే మా పెద్దమ్మ ఇల్లు అయితే ఉండేది.
చెప్పు.
మా పెద్దమ్మ వాళ్ళు అంటే మా అమ్మోళ్ళ చెల్లెలు, అమ్మోళ్ళ చెల్లెలు అంటే సిపోరి వాళ్ళ అమ్మాయి కదా. మా హాయ్ చెప్పమా,
అటు చూసేది ఇటు ఇటు.
హాయ్ చెప్పు. హాయ్. ఇప్పుడు చెప్పింది మా మాట లేకుండా. ఇంక మా వాళ్ళు కూడా ఇల్లు కట్టుకుంటున్నారు. ఇంక మా అమ్మ అని ఆగింది. మా అమ్మకు కూడా ఒక రోజు వచ్చింది కాబట్టి కట్టింది. మా అన్నయ్య పెళ్లి చేసిన కడతా అంటున్నా ఇల్లు.
కడదాం.
ఎప్పుడు కడతావు ఇల్లు?
ఒక రోజు వచ్చింది అప్పుడు.
మా అమ్మ వాళ్ళ చెల్లెలు కూడా ఇల్లు కడుతున్నారా? చిన్నమ్మలు కూడా ఆపారా? పునాదులు వేపిస్తారా? మరి ఇల్లు కట్టడానికి అన్న అనిపిస్తుంది. కట్టుకుంటున్నారు వాళ్ళు. మా చిన్నమ్మలు కూడా ఇల్లు కట్టుకుంటున్నారండి.
మొత్తం మీ చిన్నమ్మలు మీ పెద్దమ్మ ఎంతమంది చెప్పు అసలు?
మా అమ్మోళ్ళ మొత్తం ముగ్గురు, నలుగురు అయితే ఒక ఆయన చనిపోయింది.
ముగ్గురు. ముగ్గురు ఏ ఊరు అయితే చెప్పు నాకు.
ముగ్గురు అంటే మా పెద్దమ్మనేమో కుందుర్తి ఇచ్చారు, మా అమ్మనేమో చెన్నుపల్లి ఇచ్చారు, మూడో ఆమెనేమో కొత్తపల్లి ఇచ్చారు.
చిన్న కొత్తపల్లి.
చిన్న కొత్తపల్లి ఇచ్చారు. ఇంకా మా మామయ్య ఆడే ఉన్నారు. మా అమ్మకు కూడా రోజు వచ్చిందండి మా అమ్మ డూప్లిక్సే కట్టింది, రెండు స్టేర్లు కట్టింది.
మా
మా అన్నయ్య పనులకి మా అమ్మ ఆగింది.
ఇంటికి మనం ఎప్పుడు కట్టేది?
మనమా మా ముందు ముందు కడదాం, మనం ఇంకా పిల్లకాకులు పెద్దగా.
ఓకే అండి, ఇప్పుడు కొంతమంది రీసెంట్లీ కామెంట్ ఏమని పెట్టారంటే, మీరు ఎలా బయలుదేరి పని చేస్తారు కదా,
మాటల్లోనే మా అక్కాయి ఏంది పాలు పొంగబెట్టడానికి ఇత్తడి ఏది ఎత్తారు కదా, మా అక్కాయి అయితే ఇది తెచ్చింది. గంటె మూత అదిగోండి స్టీల్ అమ్మా, ఇది స్టీల్ తెచ్చింది పాలు పొంగియడానికి ఇంట్లో. అదిగోండి చాలా పెద్దది తెచ్చింది. ఉన్నందులో తెస్తారు ఎవరైనా అంతే. మా మాయలు కూడా ఇల్లు కట్టారండి కొత్తపల్లిలో. అదే రాజాక్కలు ఇంటి ఎదురేనమాట, ఇంటి పక్క వెళ్ళి అందరు కట్టుకుంటారు. మా నువ్వు ఎప్పుడు కడతావు చెప్పవేంది?
నువ్వెప్పుడు కడతావు చెప్పు.
మేమైతే ఎప్పుడు కడతామండి, రూపాయి వెనకేసుకొని అన్ని పనులు చేసినాక మేము 5 స్టేర్లే కడతాం. నేనే కడతా, బాగా కట్టే పని లేదు.
అగ్గి పెడతారా?
అగ్గిపెట్టరు కదా. ఇంకా ఒకరికొక రోజు వస్తుంది. ఇప్పుడే కదండి సెటిల్ అవుతుంది. ఉండే ఉండే కొన్ని చిన్నగా కట్టుకోవచ్చు, ముందు స్లాబ్ అయ్యి.
అది చెప్పు మా, నెగిటివ్గా అది ఇంత రీసెంట్ కామెంట్ పెట్టి
సరేనండి, ఇంకోసారి మా గుంటుపాయల్లో
నేను చెప్తాను.
నన్ను చూద్దాం. గుంటపాయలో అయితే ఇల్లు ఉంది కదండి, దాన్ని మీరు ప్లాస్
నేను చెప్తాను. ఓకే అండి, మాకు రెండు ఇళ్ళు ఉన్నాయి. ఒకటేమో వైకల్లో, అంటే అమ్మ నాన్న ఉంటున్నారు కదా, అది అంటే మేము మా నాన్న కొంచెం స్టేబుల్ అయిన తర్వాత కట్టిన ఇల్లు అయితే అది. మా తాతగారిది అయితే మా తాతయ్య వాళ్ళది, అంటే మా నాన్న నాన్నది అక్కడండి గుండుపాలెంలో. అక్కడ రెండు ఐటమ్స్ ఉన్నాయి కదా, అవి చిన్న చిన్నవి. అంటే ఆ రోజుల్లో అది కట్టడమే ఎక్కువ, అంటే అది చాలా కాస్ట్లీ అండి ఆ రోజుల్లోనే. సో ఇప్పుడు ఏంటంటే రోజులు పెరిగే కొద్దీ అదంతా చిన్నగా అంటే చాలా తక్కువ అనుకుంటున్నారు. అంటే కాదండి, మేము తొందరలోనే ఆ ఇంటికి కొంచెం ప్లాస్టింగ్ చేయాల్సి వస్తున్నాం. ఎందుకంటే మహేంద్ర బాబు పెళ్ళి ఉంది కదంటే అది మా అన్నయ్యది. ఆ పెళ్ళికప్పుడు కొంచెం లైట్గా బాగు చేస్తాం. అది కాక నేనేమో పొట్టేలు పిల్లకు ఉంటాను, పొట్టేలు పిల్లలు పెంచడానికి అక్కడ ఉంటున్నా కదా. తర్వాత నాకంటూ కొన్ని ప్లానింగ్స్ ఉన్నాయి. అక్కడ ఆ ఇల్లు రీమోడలింగ్ చేయడం కన్నా పెద్ద ఇల్లే కట్టాలని నాకు పెద్ద డ్రీమ్ ఉందండి. అక్కడే ఒక అంటే కొడితే గట్టి కొట్టాలని అంటారు కదా, అట్లాగే డైరెక్ట్గా మనం రెండు స్టేర్లు వేయటమే. అందుకని చెప్పి వెయిటింగ్, ఆ ఇల్లు తొందరగా పడేసి ఇల్లు కట్టాలనుకుంటున్నాం. అందుకని చెప్పి దాన్ని ప్రస్తుతం ఉండటానికి రీమోడలింగ్ చేసుకోవాలి. ఏంటంటే పైన కొంచెం లీకేజ్ ఉంది స్లాబ్ అనేది, దానికి కొంచెం స్లాబ్ వేస్తే అంటే సెకండ్ స్లాబ్ వేస్తారులే, ఆ విధంగా వేసి కొంచెం ప్లాస్టింగ్ చేసుకుంటే సరిపోయింది. ఓకే అండి. అలాగే బుజ్జాలు అనేది పెళ్ళి ఎప్పుడు అడుగుతున్నారు కదా, అత్త ఆ పెళ్లి విషయం నువ్వు కొంచెం చెప్పత్తా.
ఎల్లుండి సోమవారం వెళ్తున్నానండి పెళ్లి చూపులకి. సో ముందు ముందుగా ముందు ముందు రోజులు అయితే చాలా వీడియోలు వస్తాయి.
చాలా వీడియోలు వస్తాయి.
మా అన్నయ్య పెళ్ళిది, ఇటు పక్క వీళ్ళ అన్నయ్య పెళ్ళిది, ఎట్టగా వీడియోలు అయితే డైలీ ఉంటాయి. వ్లాగ్స్ అయితే ఇటా బాయ్.
పోయాడు వాడు చెప్పాడు, హాయ్ చెప్పాడు.
ఓకేనా? ఇట డైలీ వ్లాగ్స్ వస్తూనే ఉంటాయండి. మాకు సాధ్యమైన వాటికి రోజు వీడియో పెట్టడానికి ట్రై చేస్తాం. మేము వచ్చినందుకు మా అత్తయ్య గారు అయితే థమ్స్అప్ తెచ్చారు. అంటే మా పెద్ద అత్తయ్య గారు తెచ్చారు, మా చిన్న అత్తయ్యకి ఇచ్చి మాకు సర్వే చేయమని చెప్పారు.
పట్టు నిండా.
నాకు నేను వద్దు, కూల్ డ్రింక్ తక్కువే తాగాలి, ఎందుకంటే దీంట్లో నికోటిన్ అనే కెమికల్ ఉంటుంది.
నిండా
నికోటిన్ కెఫెన్ అనే కెమికల్ ఉంటుంది. దాన్ని తాగడం వల్ల పద్దాకలు తాగాలి తాగాలన్న కుతూహలం అనిపించింది.
వీడియోలో
అంటే ఒక తాగుబోతుకి ఎంత తాగాలనిపించిందో ఆ విధంగా తాగాలనిపించింది. కానీ తప్పనప్పుడు తాగాలి, ఎందుకంటే ఇది ఒక దీన్ని ఏమంటారు, గౌరవం, మర్యాదకి మర్యాద కొద్దిగా తాగాలి తప్పదు.
అర్థం ఫీల్ అవుతా.
ఓకేనా?
సరేనండి, ఇంక తర్వాత కాసేపు అయిన తర్వాత అయితే ప్రార్థన పెట్టి ఇంకా చూపిస్తాను. ఇంకా అందరూ రెడీ అవ్వలేదు, చింపురు చింపురు కొన్నారు. రెడీ అయితే కొంచెం మొహాలు బాగుంటాయి కాబట్టి అప్పుడు హాయ్ చెప్పిస్తాను అందరి చేత.
ఇప్పుడైతే ప్రస్తుతానికి వంటలు చేసే వీడియో అయితే బుజ్జి చూపించింది, చూసేయండి.
మా అందరికి ఇచ్చారు తండ్రి. రాత్రికాల సమయంలో ఈ కుటుంబాన్ని దర్శించి ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. ప్రభుల చేత ఇల్లు కట్టబడెను, సమస్తమును కూడా కట్టువాడవు నీవేనని అయ్యా మేము తెలియపరుస్తున్నాం తండ్రి. ప్రభు, పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నాం. శ్రీనివాస వచ్చి రాణిలను బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం, వారి బిడ్డలను బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. ఇంతవరకు కాపుదల ఉంచి అన్ని విషయాల్లో తోడే నడిపిస్తూ ఉన్నాం తండ్రి. దాదాపు ఎన్నో లక్షల ఖర్చు నాయన ఈ గృహాన్ని మంచి గృహంగా తయారు చేస్తున్నాం అయ్యా. కట్టుకోవటానికి తండ్రి మీరే సహాయం.
ఏం కాదు, పోలేను అట్లా కానీ.
పడిందా?
కేసు పెట్టు. అమ్మ నన్నేం తీసింది?
ఎట్టరా?
వండలు పగలతాయి.
ఏది నాకల్లా?
అదే
ఇదా?
ఏది నాకు పర్లేదు, ఉంచండి. దగ్గరకు
అది ముట్టి
టైటిల్ మీద ఉన్నారు వాళ్ళు ఎందుకు లేకుండా.
ఇటాంటి జాన్సన్ జాన్సన్ ఇటాంటి అటాంటిది ఆ పొయ్యి అంటే.
వీడియోనా?
అటాంటిది. అటాంటిది.
వస్తున్నానని చెప్పు. అరే, అట్లా రా, రే, అట్లా రా. ఏ, బయటికి పోండి మీరు. ఏ, బన్నీ కాదు, దాంతో చిత్ర ఆటలు కాదు.
ఏదో ఒకటి.
62.
అన్నంలో పెట్టుకుని పో.
అన్నం తెస్తాను.